హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ బేగంపేట మరియు రామంతాపూర్లో 2025-2026 సంవత్సర విద్యా సంవత్సరానికి ఒకటో తరగతి ఇంగ్లీష్ మీడియంలో ఆరుగురికి విద్యార్థుల ప్రవేశం కోసకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు జిల్లా గిరిజనాభివృద్ధి అధికారి నీలిమ శుక్రవారం మధ్యాహ్నం 3 గంటల విడుదల చేసిన ప్రకటనలో తెలిపారు. హైదరాబాద్ మరియు రామంతాపూర్ పబ్లిక్ స్కూల్లో, హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ బేగంపేట మరియు రామంతాపూర్ 2025-26 ఒకటో తరగతి ఇంగ్లీష్ మీడియంలో ఆరుగురు బాలురు, ముగ్గురు బాలురు, ముగ్గురు బాలికలకు ప్రవేశాలపై మాట్లాడుతూ, జిల్లా గిరిజన విద్యార్థిని విద్యార్థి తల్లిదండ్రులు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని గిరిజన విద్యార్థుల దరఖాస్తులు చేసుకోవాలని కోరారు. ప్రవేశాలపై నియమ నిబంధనలు తెలియజేస్తూ, విద్యార్థి విద్యార్థులు 1-6-2018 నుండి 31-5-2019 వరకు జన్మించిన వారై ఉండాలన్నారు. ఆసక్తి గల వారు పూర్తి వివరాలతో కూడిన దరఖాస్తు ఫారాలను నింపి, రెండు ఫోటోలతో సంబంధిత తహసీల్దార్ ధృవీకరించబడిన మీ సేవ పొందిన కులము మరియు ఆదాయ ధృవీకరణ పత్రాలు, సర్టిఫికేట్, విద్యార్హత, పుట్టిన తేదీ ధృవీకరణతో పాటు తల్లిదండ్రుల యొక్క సంవత్సర ఆదాయం 1,50,000, పట్టణ ప్రాంతాల్లో అయితే 2 లక్షలు మించి ఉండరాదన్నారు. ఒరిజినల్ ధృవీకరణ పత్రాలను విధిగా జతపరచాలన్నారు. దరఖాస్తు ఫారంలు ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ రెండవ అంతస్తు యందు S17లో జిల్లా గిరిజన అభివృద్ధి అధికారి కార్యాలయం, మెదక్ జిల్లా కార్యాలయం పనివేళ్ళు ఉచితంగా పొందగలరు అని వివరించారు. దరఖాస్తులు ఈ నెల 8వ తేదీ 5 గంటల లోపల జిల్లా గిరిజన అభివృద్ధి అధికారి కార్యాలయంలో స్వీకరిస్తామన్నారు. అదేవిధంగా 12/8న ఉదయం 11 గంటల జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో లాటరీ పద్ధతి ద్వారా తల్లిదండ్రుల సమక్షంలో విద్యార్థిని విద్యార్థుల ఎంపిక జరుగుతుందన్న డ్రా. ఈ అవకాశాన్ని గిరిజన విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు సద్వినియోగం చేసుకోవాలని జిల్లా గిరిజన అభివృద్ధి అధికారి నీలిమ తెలిపారు.